Hi friends, నమస్తే, welcome to Anu's Kitchen. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీ dondakaya vepudu తయారు చేసే విధానం షేర్ చెబుతున్నానండి. ఈ dondakaya vepudu ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దొండకాయ వేపుడులో ఎన్నో రకాలైన వెరైటీలు ఉన్నాయి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. ఇప్పుడు వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. dondakaya vepudu తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ప్యాన్లో two table spoon oil add చేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయింది. కాగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు ఇవన్నీ కూడా యాడ్ చేసేస్తున్నాను. శనగపప్పు బాగా వేగాలండి. పోపు గింజలన్నీ కూడా బాగా వేగిపోయాయి. వేగిపోయిన వెంటనే కూడా ఒక్క ఆనియన్ అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి, ఇవి కూడా యాడ్ చేస్తున్నాను. పాటు కరివేపాకు. ఉల్లిపాయ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. తొందరగా వేగిపోవటానికి దీంట్లో one table spoon salt add చేస్తున్నాను. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఒక్క one table spoon ginger garlic paste, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసిన వెంటనే కూడా దీనిలో పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మంచి స్మెల్ వచ్చేస్తుందండి. బాగా వేగిపోయిన వెంటనే కూడా ఇక్కడ మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న దొండకాయ పీసెస్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక వన్ మినిట్ వరకు కూడా ఈ విధంగానే కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. దొండకాయ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా వీటిని మగ్గించేసుకోవాలండి. మధ్య మధ్యలో ఓపెన్ చేస్తే కలుపుతూ ఉండండి. మధ్యలో మూత అనేది ఓపెన్ చేసేసి ఈ విధంగా కలుపుకోవడం వల్ల కింద అనేది మాడకుండా ఉంటుందండి. ఇక్కడ ఈ ముక్కలు అన్ని సైడ్లు కూడా మంచిగా వేగుతాయి ఇలా కలుపుకోవడం వల్ల. ఇలా మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దామండి దొండకాయ ఎంత మగ్గిపోయిందో. పోయింది. ఇక్కడ నేను లో ఫ్లేమ్లో పెట్టేసేసి మగ్గించేసానండి. మధ్య మధ్యలో కలుపుతూ కూడా ఆ విధంగా చేసుకున్నారనుకోండి, మూత పెట్టేసేస్తే తొందరగా మగ్గిపోతుంది దొండకాయ. ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే కూడా ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. నేను వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ వెండి కొబ్బరి తీసుకున్నానండి, కొబ్బరి పొడి. ఈ కొబ్బరి పొడి అంతా కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఈ వెండి కొబ్బరి పొడి యాడ్ చేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. మీరు కావాలి అనుకుంటే పచ్చి కొబ్బరి కూడా బాగా తురిమేసేసి వేసుకోవచ్చండి. వెండి కొబ్బరి అంతా కూడా యాడ్ చేసిన వెంటనే కూడా ఒక టూ మినిట్స్ వరకు కూడా ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా కలుపు కలుపుతూ ఉండాలి. కొత్తిమీర కావాలంటే కొత్తిమీర చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొత్తిమీర యాడ్ చేయట్లేదు కదా. ఇక్కడ టూ మినిట్స్ కూడా దొండకాయ ఎంత బాగా వేగిపోయి పొడి పొడిగా అవుతుంది. ఈ విధంగా పొడి పొడిగా అయిపోయిన వెంటనే కూడా మీరు కొత్తిమీర కావాలంటే కొత్తిమీర చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. dondakaya vepudu ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి తప్పకుండా. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి video share and like, comment, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.